ఇది మలేషియాకు చెందిన 1 రింజిట్ కాయిన్ అండి. దీని మీద బ్యాంక్ నగారా మలేషియా అని, దాని కింద రెండు సింహాలు, తర్వాత సూర్యుడు, చంద్రుడు ఉన్నాయి. ఈ కాయిన్ 1986-90 కాలానికి చెందినట్టుగా ప్రింట్ చేసి ఉంది. బ్యాంక్ నగరా మలేషియా అని ఉంది. వెనక వైపు ఈ సింబల్ ప్రింట్ చేయబడి ఉన్నది. ఇది తర్వాత వచ్చినటువంటి రింజిట్ అండి. ఈ రింజిట్ మీద 1998లో ప్రింట్ అయినట్టుంది. బ్యాంక్ నగారా మలేషియా అని ఉంది. ఈ కాయిన్ మీద వాళ్ళ నేషనల్ ఫ్లవర్ హైబిస్కస్ అంటే మందార పువ్వు ప్రింట్ చేయబడి ఉంది. వెనక వైపు ఈ సింబల్ ప్రింట్ చేయబడి ఉంది. నా దగ్గర ఉన్నటువంటి రెండు రింజిట్స్ ఇవండి. మొదట చూపించిన కాయిన్ ఇప్పుడు వాడుకలో లేదు. నా దగ్గర ఉన్నటువంటి ఈ రెండు కాయిన్స్ తేడా చూడండి. మొదటి కాయిన్ చాలా పెద్దదిగా, బరువుగా ఒక మెటల్తో ఉంది. రెండవ కాయిన్ సైజులో చిన్నదిగా, బరువు తక్కువగా వేరే మెటల్తో ప్రింట్ చేయబడి ఉంది.